అన్నా నమస్తే.
నమస్తే.
మీ పేరు?
అజయ్ బాబు.
ఏం పని చేస్తారు?
సోషల్ వర్కర్గా ఉన్నా.
ఎలా ఉంది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 13 నెలలు అయింది, పరిపాలన ఎలా ఉంది?
కూటమి ప్రభుత్వం వచ్చాక ప్రజలు నమ్మకంగా జరిగేలాగా పరిపాలన అందిస్తున్నారు. మరి శాసనసభ్యులు కానీ, ఎంపీలు కానీ, అలాగే మంత్రిత్వం కానీ రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కూడా ప్రజాప్రతినిధులందరూ కూడా సక్రమంగా పనిచేస్తూ నిజాయితీగా ఇప్పుడున్న పరిస్థితి ప్రకారం అంతా కూడా జరుగుతుంది. చాలా బాగుందని నేను అనిపిస్తున్నాను.
అంటే అన్నగారు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ 6 పేరు మీద పథకాలు అమలు చేస్తున్నారు కదా, పథకాలు ఎలా అనిపించినాయి అసలు?
అవును. సూపర్ 6 ఇచ్చిన హామీలు ఏదైతే ఎన్నికల హామీలు మేనిఫెస్టోలో గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీలన్నీ కూడా కొన్ని కొన్ని కూడా అమలు జరుగుతూనే ఉన్నాయి. ప్రస్తుతానికి అమ్మ తల్లికి వందనం కానీ, మిగతా ఇప్పుడు బస్సుకు ఉచిత బస్సు ఆగస్టు 15వ తారీఖున ప్రారంభం, దానికి నామ్స్ కూడా జీవో నామ్స్ కూడా మనం విడుదల చేయడం కూడా జరుగుతుంది. అలాగే ఈ రాష్ట్రంలో ఉన్న పేదరికం పోవాలని పేదరిక నిర్మూలనానికి ప్రభుత్వం కట్టుకట్టుంది. దాంట్లో P4 అనే కార్యక్రమంలో బంగారు కుటుంబాలను సెలెక్ట్ చేసి ఆర్థికంగా వాళ్ళు కూడా పూరించుకొని ఈ రాష్ట్రంలో సమానంగా కానీ ప్రజలందరూ కూడా సమానంగా హ్యాపీగా జీవించడానికి మరి చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయం చాలా అద్భుతం, హర్షవ్యక్తంగా నేను తెలియజేస్తున్నాను.
అన్నగారు, పెన్షన్ల పెంపు కార్యక్రమం ఎలా అనిపించింది? గత ప్రభుత్వం చూసుకుంటే 3000 రూపాయలు పెన్షను.
అంటే ఈ భారతదేశంలో ఎక్కడ లేని విధంగా ఈ రాష్ట్రంలోని అద్భుతంగా పెన్షన్స్ పథకాలు చాలా అద్భుతంగా జరుగుతుంది. ఉదాహరణకి వితంతులకి ఇచ్చే పెన్షన్స్ 4000 రూపాయలు, అలాగే వృద్ధులకి ఇచ్చే పెన్షన్స్ కూడా 4000 రూపాయలు, అలాగే ఒంటరి మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కానీ, అలాగే విభిన్న ప్రతిభావంతులకి 6000 రూపాయల పెన్షన్ కానీ, అలాగే బెడ్ రీడర్స్ కానీ చైర్ రీడర్స్ కానీ ఉన్న వాళ్ళకి 15,000 రూపాయలు, అలాగే కిడ్నీ వ్యాధిని పడ్డ వాళ్ళకి కానీ, అలాగే తలసమినియా ఈ దేశంలో ఎక్కడా లేదు తలసమినియా వ్యాధితో బాధపడే వాళ్ళకి ఈ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా తలసమినియా వ్యాధితో బాధపడే వాళ్ళకి కూడా 10,000 రూపాయల పెన్షన్స్ కానీ, అలాగే అన్ని రకాలుగా విజ్రాస్ కానీ ఎవరైతే విజ్రాస్ ఉన్నారో విజ్రాస్ కూడా ఈ రాష్ట్రంలో పెన్షన్లు ప్రత్యేకంగా ఏర్పాటు చేసి మరి ఇక్కడ ఇవ్వడం కూడా జరుగుతుంది. పెన్షన్స్ విషయంలో భారతదేశ అగ్రగామిగా ఈ రాష్ట్రం మరి ప్రజలందరూ కూడా ఆదుకునే కార్యక్రమంలో అద్భుతమైన పెద్ద భరోసా లాంటి కార్యక్రమాన్ని కూడా తెలియజేస్తూ అందరూ పెన్షన్ విషయంలో చాలా హ్యాపీగా ఉన్నారని కూడా తెలియజేసుకుంటున్నాను.
అన్నగారు, ఇదే పెన్షను కూటమి ప్రభుత్వం ఎక్కిన వెంటనే 1000 రూపాయలు పెంచింది కదా, అదే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో 250 250 పెంచడానికి గల కారణం ఏంటంటారు? అంటే ఆయన తలుచుకుంటే 1000 రూపాయలు పెంచచ్చు కదా ఒకేసారి.